మీ వివాహాది శుభకార్యములకు, పుట్టినరోజులకు, మీటింగులకు అత్యాధునిక సదుపాయాలతో ప్రొద్దుటూరు వాసవి సర్కిల్ వద్ద నుంచి అతి సమీపాన మీకు అందుబాటు ధరలలో Happy Banquet AC Function Hall మీకు స్వాగతం పలుకుతుంది. మా ఫంక్షన్ హాల్ నందు వంట సామాగ్రి మరియు విశాలమైన కార్ పార్కింగ్, అతి తక్కువ మెయింటెనెన్స్ ఖర్చుతో ఏ ఫంక్షన్ అయినా మా Happy Banquet AC Function Hall నందు జరుపుకొని ఆనందాన్ని పొందండి. బుకింగ్ కొరకు సంప్రదించండి. మా సెల్ నంబర్ 9100600238, 7799000211.
సోషల్ మీడియాలో సస్పెండ్ అయిన సిఐడి డీజీపీ సునీల్ కుమార్ నన్ను ఉద్యోగం చేసి సస్పెండ్ చేసినారు. అదేవిధంగా రఘురామకృష్ణంరాజు గారిని కూడా ఇప్పుడున్నటువంటి పదవుల్లో నుంచి సస్పెండ్ చేయమని చెప్పి పోస్టింగ్లు పెట్టినారు. ఇది అహంకారమా, అతిశాంతమా? దీని వెనుక ఎవరైనా ఉండి ఇట్లా మాట్లాడిస్తారా, అతను ఆడిస్తారా అని చెప్పి అనుమానం వస్తూ ఉంది. రఘురామకృష్ణంరాజు గారు గత ప్రభుత్వంలో పార్లమెంటు సభ్యునిగా ఉండి, ఈ సునీల్ కుమార్ సిఐడి డీజీపీగా ఉండి, ఆయన ఆదేశంతో, పర్యవేక్షణతో రఘురామకృష్ణరావు గారిని గుంటూరు సిఐడి ఆఫీస్లో హింసించి, ఆ వీడియోలను అప్పటి ముఖ్యమంత్రి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు కూడా పంపించి చిత్రహింసలు పెట్టినారు. సరే, మీరు టార్చర్ పెట్టినారు, ఆయన కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్ పైన సునీల్ కుమార్ను సస్పెండ్ చేసినారు. ఏ అధికారి అయితే నేరాన్ని అరికట్టాలనో ఆ అధికారి నేరాన్ని అరికట్టకపోగా అతనే ఆ నేరాన్ని చేస్తే శిక్ష కూడా డబుల్ అవుతుంది. అటువంటి వ్యక్తి రఘురామకృష్ణ గారిని ఆయన పదవిలో నుంచి సస్పెండ్ చేయాలంటే దేంతో నుంచి సస్పెండ్ చేయాలా? ఆయన సస్పెండ్ చేస్తే, నన్ను సస్పెండ్ చేసినారు కాబట్టి ఆయన రాజుగారిని కూడా సస్పెండ్ చేస్తే సమన్యాయం జరుగుతుందట. ఎమ్మెల్యే పదవి నుంచి సస్పెండ్ చేసే మరి ఒక ప్రావిజన్ అనేది భారత రాజ్యాంగంలో కానీ ఏ చట్టంలో అయినా ఉందా? ఎమ్మెల్యేను సస్పెండ్ చేసే చట్టము రాజ్యాంగం ఉందా అంటున్నా నేను. నాకు తెలిసి ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఏ ప్రజాస్వామ్య దేశంలో కూడా అటువంటి చట్టం ఉండదు. డిప్యూటీ స్పీకర్ను సస్పెండ్ చేసే చట్టం ఉందా? రాజ్యాంగం కానీ చట్టం కానీ ఉందా? ఒక ఎమ్మెల్యే విషయంలో రాజీనామా చేస్తే ఆ సీటు ఖాళీపడి ఉప ఎన్నిక జరుగుతుంది. ఒక ఎమ్మెల్యేని సస్పెండ్ చేసేదానికి ముఖ్యమంత్రికి అధికారం ఉందా? ప్రధానమంత్రికి అధికారం ఉందా? రాష్ట్రపతికి అధికారం ఉందా? అంటే ఇది నవ్వుకుంటారే, ఇది పిల్ల చేష్టలే అనేది కూడా లేకుండా నువ్వు సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసరు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతావా? స్పీకర్ని కానీ డిప్యూటీ స్పీకర్ కానీ ఎమ్మెల్యేలు ఎన్నుకుంటారు. డిప్యూటీ స్పీకర్ను సస్పెండ్ చేసే అధికారం రాజ్యాంగంలో లేదు, ఎవరికి కూడా చట్టాలు లేదు. ఇది నీకు తెలియదా? నువ్వు పోలీస్ ఆఫీసర్గా ఐపీఎస్ పాస్ అయిన తర్వాత నీకు ఒకటి ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్లోనే భారత రాజ్యాంగం ఉంటుంది, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అన్ని చట్టాలు ఉంటాయి, ఏ విధంగా ప్రవర్తించాల్సింది ఒక మాన్యువల్ ఉంటుంది, పోలీస్ మాన్యువల్. అంటే నువ్వు సస్పెండ్ చేస్తే రాజకీయ నాయకుల కంటే కూడా ఎక్కువ అతిగా మాట్లాడతావా? నువ్వేమైనా రాజీనామా చేసినావా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి? నిన్ను కేవలం సస్పెండ్ చేసినారు, గుర్తుపెట్టుకో. సస్పెండ్ చేయడం అంటే నిన్ను తాత్కాలికంగా నీ విధుల నుంచి పక్కన పెట్టినారు. సస్పెండ్ అయినటువంటి అధికారికి కూడా సర్వీస్ రూల్స్, క్రమశిక్షణ, ఏం మాట్లాడాలా బహిరంగంగా, ఏం మాట్లాడకూడదు అనేటువంటి నియమ నిబంధనలు వర్తిస్తాయి. ఇంకా నువ్వు సస్పెండ్ అయినా కూడా పోలీస్ అధికారివే. ఏం నీ తాతతో ఒక డిప్యూటీ స్పీకర్ను సస్పెండ్ చేయమంటావా? నేను కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అతను వెంటనే డిస్మిస్ చేయమని చెప్పి అడుగుతున్నా. That fellow is liable to be dismiss from the service. నువ్వు ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని, డిప్యూటీ స్పీకర్ను బ్లాక్మెయిల్ చేసేటువంటి తాత ఉందా నీకు? బ్లాక్మెయిల్ చేసేది కాదు, అడిగేదానికి కూడా అనర్హుడు నువ్వు. అప్పుడు ముఖ్యమంత్రిని సంతృప్తి పరుస్తే ఆయన కొట్టి నీకు డీజీపీ పదవి ఇస్తారని చెప్పి నీకు ఇంకా ఉన్నత పదవుల కోసము ఆశపడి పోలీస్ అధికారిని అని మర్చిపోయి, నీ స్థాయి నీ బాధ్యత మర్చిపోయి నీ ఇష్టం వచ్చినట్లు ఈ దేశంలో ఎక్కడైనా సరే, విదేశాల్లో కూడా ఒక పార్లమెంటు సభ్యుని రాష్ట్ర స్థాయి పోలీస్ అధికారి హింసించడం కాదు, తిట్టడం, మాట్లాడడం, బెదిరించినటువంటి సందర్భం కూడా చాలా అరుదుగా ఉంటాయి. కొట్టేటువంటి సందర్భాలు ఈ ప్రపంచ చరిత్రలో ఎక్కడ కానీ లేవు. అటువంటిది నువ్వు ఈరోజు అంటే నీకేమి, నీకు ఉద్యోగంతో పని లేదనుకుంటున్నావు నువ్వు. అంటే నీకు తెలియదా ఈ విధంగా డిమాండ్ చేసే విధంగా మాట్లాడితే మళ్ళీ నీకు ప్రభుత్వం తరఫున శిక్ష ఉంటుందని తెలియదా? అంటే తెలిసి కూడా నువ్వు చేస్తున్నావంటే నీకు అహంకారం ఏమవుతుంది? ఎట్లా నేను పోతా, చేసిన నేరానికి సస్పెన్షన్గా డిస్మిస్ అవుతా. మరి ఆ డిస్మిస్ అయ్యేంత వరకు ఎందుకుంటావు నువ్వు? ఇప్పుడే రాజీనామా పారేసాయి, పో వైసీపీ పార్టీలో చేరు.
ఆ వైసీపీ పార్టీకి అధికార ప్రతినిధిగా నువ్వు మాట్లాడు. దానికి ఏం చెప్పాలో మేము చెప్తాం. అంతేగాని నువ్వు సస్పెన్షన్లో ఉండి పిచ్చి పిచ్చిగా వాగితే మాత్రము బాగుండదు అని చెప్పి హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా అతని సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తానికి ఈ విధంగా కోరిన దానికి అతని పైన క్రిమినల్ కేసులు పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అతని వీడియోలు, అతని సోషల్ మీడియాలో అతను మాట్లాడినటువంటి ఆ ప్రసంగాలన్నీ కూడా తీసుకొని సామాజిక వర్గాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడేందుకు సేకరించి వాటి ఆధారంగా కూడా అతని పైన కేసులు పెట్టి ఆ కేసులో కూడా అరెస్ట్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నా. అతన్ని డిస్మిస్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నా.